Okay, welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు చెన్నై, శ్రీ సిటీ, అలాగే మాదరపాకం, అలాగే తిరుపతి అంటే రేణిగుంట, ఈ నాలుగు సంబంధించిన కొన్ని జాబ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, సరేనా? సో దీని క్వాలిఫికేషన్ కూడా చాలామంది మనకు ఫేవర్గా ఉన్న క్వాలిఫికేషన్స్ అనమాట. చాలామంది ఈ మధ్య 10th, inter, డిగ్రీతో పాటు డిప్లొమా వాళ్ళు, IT వాళ్ళు కాకుండా బీఈ వాళ్ళు కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు, సరేనా? సో బీఈ వాళ్ళు కూడా, బీటెక్ వాళ్ళు కూడా సో జాబ్స్ చెప్పండి అన్న చెప్పండి అనేసి చాలామంది ఇన్స్టాలో కావచ్చు, అలాగే కామెంట్ సెక్షన్లో కావచ్చు కామెంట్ చేస్తున్నారు, సరేనా? వాళ్ళకందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో నేను దగ్గర దగ్గర 4 కంపెనీ గురించి చెప్పబోతున్నాను, సరేనా? ఈ 4 కంపెనీ సంబంధించి 4 వీడియోస్ చేయాలంటే నాకు టైం సరిపోవట్లేదు. సో ఫ్రెండ్స్, దయచేసి ఈ ఒక్క వీడియోలో మీరు ఓపికగా అన్ని కంపెనీస్ చూసేసేయండి. నెక్స్ట్ టైం నుంచి నీకు సింగిల్ సింగిల్గా వస్తుందన్నమాట, ఓకేనా? ఈ తిరుపతి, చెన్నై, అలాగే శ్రీ సిటీ, మాదరపాకం సంబంధించిన కంపెనీస్ సంబంధించి ఒక్కొక్క కంపెనీలో శాలరీస్ ఒక్కొక్కలాగా ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క క్వాలిఫికేషన్ని అడుగుతున్నారు, సరేనా? సో వీటన్ని గురించి నేను క్లియర్గా సో కంపెనీ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? దయచేసి వీడియోని ఎన్ని వరకు చూడండి, క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది, సరేనా? మీకు డౌట్ ఏదైనా ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను అనమాట, ఓకేనా? అలాగే శాలరీస్ కూడా కొన్ని కంపెనీలో బాగున్నాయి, కొన్ని కంపెనీలు తక్కువ ఉన్నాయి అనమాట. సో శాలరీ బాగుంటే క్వాలిఫికేషన్ కూడా బాగుండాల్సి ఉంటుందన్నమాట. సో తక్కువ క్వాలిఫికేషన్ అంటే శాలరీ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట, సరేనా? చాలామంది తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉంటారు కానీ ఎక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉండరు, సరేనా? ఎందుకంటే 10th ఆగిపోయి, 9th ఆగిపోయి, ఇంటర్తో ఆగిపోయి ఉంటుందన్నమాట. సో అది కొంచెం లో క్వాలిఫికేషన్ లెక్క అనమాట. దాని మించి అంటే అన్ని 10th inter pass అయ్యండి, డిప్లొమా పాస్ అయ్యండి, డిగ్రీ పాస్ అయ్యండి, ఇంకా బీటెక్ పాస్ అయ్యండి ఉంటే అవి కొంచెం హై క్వాలిఫికేషన్ అనమాట. సో వాళ్ళకి జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ లో క్వాలిఫికేషన్ వాళ్ళకి కొంచెం జాబ్ అనేది తక్కువ అవకాశం అనమాట పోవడానికి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఏఎఫ్ఎస్ కానీ అలాగే లాక్ స్కీమ్ కానీ ఇలాంటి కాంట్రాక్ట్స్లో సో మనకు జాబ్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో అవకాశం అనేది మనకు కల్పిస్తున్నారు, సరేనా? ప్రతి ఒక్కరూ దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, సరే, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ చిన్న నోట్ అంటే ఫ్రెండ్స్, మీరు వీడియో ఓపెన్ చేయగానే వీడియోని లైక్ చేయండి, సరేనా? లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, కావాలంటే మీరు ఇక్కడ పిక్ చేస్తున్నాను చూడొచ్చు. ఏ వీడియో పెట్టినా కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు. సో మీరు ఎలాగో వీడియో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, సరేనా? మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ నేను ఎందుకు లైక్ అడుగుతున్నానంటే వేరే కేటగిరీ అయితే మనం చూసిన తర్వాత లైక్ చేయాలన్నమాట. సో ఇది జాబ్ సంబంధించింది కాబట్టి సో స్టార్ట్లోనే మీరు వీడియో చూసి లైక్ చేస్తారంటే సో మనకు వీడియో అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది అనమాట, సరేనా? అది ఒకటే రీజను, సరేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ లాగ్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించి అయితే చూద్దాం, సరేనా? ఆ తర్వాత AFS a fine solution private limited దాని గురించి చూద్దాం. ఆ తర్వాత తిరుపతిలో ఉన్న డిక్సన్ సంబంధించి చూద్దాం, ఓకేనా. ఇంకా ఫస్ట్ చూస్తే మీకు నాప్స్ కింద అయితే మీకు ఇస్తారన్నమాట. నాప్స్ తెలుసు కదా, నేషనల్ అథారిటీ ప్రోగ్రామ్ స్కీమ్ అని ఒకటి ఉంది కదా, సో దానికి సంబంధించి కింద ఇస్తారన్నమాట. Prospera India automotive product private limited, ఇది కంపెనీ నేమ్ అనమాట. ఈ కంపెనీలో లాక్ స్కీమ్ సంబంధించిన వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని జాబ్ని అయితే అందిస్తున్నారు. దీంట్లో నాప్స్ కూడా మీకు ఇంక్లూడ్ ఉంటుంది అనమాట. సో నాప్స్ ఇంక్లూడ్ అంటే మీకు శాలరీతో పాటు గవర్నమెంట్ తరఫున మీకు కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ అనేది వస్తుందన్నమాట. సో అది ఎలా వస్తుంది అనేది నేను చెప్తాను, ఓకేనా. ఇక్కడ చూస్తే లొకేషన్ చూస్తే ఇక్కడ వరగడం అని చెప్తున్నారు. వరగడం అంటే దగ్గర దగ్గర మీకు శ్రీపెరంబుదూరు, అలాగే చెన్నై, పూనమల్లి, సో ఆ ఏరియాలో వస్తుందన్నమాట వరగడం అనే ఊరు. సో ఇది పక్కా తమిళనాడు అనమాట. సో ఎవరన్నా మన ఆంధ్ర వాళ్ళు కూడా అక్కడ చాలామంది పనిచేస్తున్నారు. ఫ్లెక్స్లో కావచ్చు, మొబైల్ కంపెనీలో కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని కంపెనీల్లో మన ఆంధ్రలో కూడా పనిచేస్తున్నారు. సో అలాగే ఈ వరగడంలో కూడా మీకు ఈ కంపెనీ వాళ్ళు జాబ్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి, సరేనా. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే క్వాలిఫికేషన్ చూస్తే ఇక్కడ 3 క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. అలాగే 3 క్వాలిఫికేషన్ తగ్గట్టుగా శాలరీస్ కూడా చెప్తున్నారు. క్లియర్గా వినండి. ఫస్ట్ చూసుకుంటే డిప్లొమా, డిగ్రీ, బీఈ. సో ఈ 3 క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలని ఈ లాస్ట్ స్కీమ్ కాంట్రాక్ట్ వాళ్ళు అడుగుతున్నారు, ఓకేనా. దీనికి శాలరీ చూస్తే డిప్లొమా, డిగ్రీ వాళ్ళకి వచ్చి 14,800 రూపాయలు అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ బీఈ వాళ్ళకి వచ్చి 16,600 రూపాయలు అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు శాలరీ. బీఈ వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, డిప్లొమా, డిగ్రీ వాళ్ళకైతే కొంచెం తక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే డిప్లొమా, డిగ్రీ అనేది కొంచెం లో, బీఈ అనేది కొంచెం ఎక్కువ కాబట్టి సో మీరు శాలరీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అర్థం చేసుకోండి. అలాగే మీరు అటెండెంట్ బోనస్ కన్నా వస్తుందన్నమాట. అంటే అటెండెంట్ బోనస్ అంటే మీరు 26 డేస్ కానీ మీరు అటెండ్ అయితే మీకు 1000 రూపీస్ అనేది ఎక్స్ట్రా వస్తుందన్నమాట. ఇది నేను చెప్పిన ఎక్స్ట్రా శాలరీ అనమాట. 16,600 రూపాయలు వచ్చి మీకు శాలరీ అనేది వస్తుంది, 1000 ఎక్స్ట్రా వస్తుందన్నమాట. నెక్స్ట్ దీనికి ఎవరు కావాలో చూద్దాం. జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ మాత్రమే కావాలి, సరేనా. ఫీమేల్స్ అయితే దీంతో అవసరం లేదు. డిప్లొమా, డిగ్రీ, బీఈ ఈ 3 సంబంధించిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఓన్లీ మేల్స్ వరకు అనమాట. ఫీమేల్స్కి అయితే ఇక్కడ అందుబాటులో లేదు. ఇంకా నెక్స్ట్ చూస్తే ఏజ్ లిమిట్ చూద్దాం. ఏజ్ లిమిట్ చూడండి, 18 to 25 years మీకు ఏజ్ అనేది ఉండాలి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఫుడ్, బస్ ఫెసిలిటీ మీకు ఉంది. అలాగే షిఫ్ట్ వచ్చి మీకు 3 షిఫ్ట్లు ఉంటాయి, rotation shift, A shift, B shift, C అని అలాగా 3 ఉంటాయి అనమాట. ఆ తర్వాత కంపెనీ గురించి మీకు 3 ఊర్లకైతే మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. వాడు చూస్తే ట్రాన్స్పోర్ట్ లొకేషన్ పక్కన చూడొచ్చు, తాంబరం, తిరువల్లూరు, కాంచీపురం ఈ 3 ఊర్లకైతే మీకు బస్సు అయితే ఉందన్నమాట. సో ఈ వరడం అనేది ఏంటంటే సో ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లకి పక్కన ఉంటుందన్నమాట. అందుకని ఈ తాంబరం, తిరువల్లూరు, కాంచీపురం సంబంధించి బస్సులు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి, సరేనా. సో మీరు ఈ కంపెనీకి వెళ్ళాలి, సరేనా. ఈ లాస్ట్ స్కీమ్లో కాంట్రాక్ట్లో మీరు పనిచేయాలనుకున్న పని అయితే కింద సంగీత మేడం గారి నెంబర్ ఇస్తున్నాను, సరేనా. ఆవిడ కాల్ చేసి మీ క్వాలిఫికేషను అలాగే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కానీ పెడితే చెప్తే ఆవిడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, సరేనా. ఆవిడ నెంబర్ చూడండి, 9150029679, ఈ నెంబర్కి కాల్ చేయండి, సరేనా. ఇది లాక్ స్కీమ్ సంబంధించిన జాబు డీటెయిల్స్, సరేనా. ఇంకా నెక్స్ట్ మనం ఏఎఫ్ఎస్ గురించి చూద్దాం. ఏఎఫ్ఎస్ అంటే ఏ ఫైన్ సొల్యూషన్ ఎంటర్ప్రైజ్ అనమాట. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను లాస్ట్ 2 డేస్ ముందు అయితే చేశాను. వీళ్ళు చెప్పేది ఏంటంటే, వీళ్ళు తీసుకున్న కంపెనీ ఏంటంటే వోల్టాస్లో తీసుకున్నారు. మాదరపాకం అనే ఊర్లో ఉంది. మాదరపాకం అంటే సత్యవేడు పక్కన వస్తుంది అనమాట మాదరపాకం. సో దీనికి చిన్నగా ఉన్నాయి, అంటే క్వాలిఫికేషన్ కావచ్చు, అన్ని షార్ట్లో ఉన్నాయి అని మీకు చెప్పేస్తాను. ఫస్ట్ వచ్చి urgent requirement, newly started AC company, company name Voltas company, job type వచ్చి ఆఫ్ రోల్ అనమాట, ఆన్ రోల్ అయితే కాదు. ఆఫ్ రోల్ అంటే కాంట్రాక్ట్ సంబంధించి అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే లొకేషన్ చూస్తే మాదరపాకం టిఎన్, అంటే టిఎన్ అంటే తమిళనాడు. సో ఇది మాదరపాకం తమిళనాడు సత్యవేడు పక్కన వస్తుంది కదా, సో ఇది తమిళనాడు ఆంధ్ర బార్డర్లో ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ పొజిషన్ చూద్దాం. వీళ్ళందరూ సంబంధించి ఏంటంటే ఈ IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు ఉంటారు కదా, సో దానికి సంబంధించి అనమాట. ఇక్కడ చూడొచ్చు పొజిషన్ వచ్చి 1 వచ్చి గన్నర్, అలాగే బ్రీజింగ్, అలాగే లెస్సింగ్, he shop, అలాగే మోల్డింగు, ప్రెస్ షాపు. సో ఇట్లా ఈ 5 వర్క్స్ వచ్చిన వాళ్ళైతే కావాల్సి ఉంది ఈ వోల్టాస్ కంపెనీకి సంబంధించిన కంపెనీలో పనిచేయడానికి, సరేనా. అలాగే వీళ్ళతో పాటు 10th inter ఉన్నా కానీ పర్వాలేదు తీసుకుంటారు. అలాగే దీనికి కావాల్సిన జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ వరకే తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ శాలరీ చూద్దాం. శాలరీ చూస్తే కంపెనీ నామ్స్ అని ఇచ్చున్నాడు. కంపెనీ నామ్స్ అంటే సో మీరు చెప్పాను కదా, మీరు అక్కడ వెళ్ళాక జాయిన్ అయితే మీ క్వాలిఫికేషన్ బట్టి, అలా ఆల్రెడీ మీరు ఎక్కడన్నా పనిచేస్తుంటే సో ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి, ఆ శాలరీని బట్టి మీకు శాలరీ అనేది ఫిక్స్ చేస్తారనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే మీకు ఫుడ్, ట్రాన్స్పోర్టు ఫ్రీ అనమాట. ఎప్పుడైతే మీరు కంపెనీలో ఉంటారో అప్పుడు మీకు ఫుడ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందన్నమాట. ఈ కంపెనీ నుంచి చుట్టుపక్కల ఉంటుంది, సత్యవేడు కావచ్చు, మాదరపాకం, ఇంకా నెక్స్ట్ కవర్పేట. సో ఈ ఊర్లన్నీ కవర్ అవుతాయి అనమాట, ఈ ఊరు చుట్టుపక్కల ఉన్నటివి. ఈ ఫైన్ సొల్యూషన్లో ఉన్న జాబ్స్ అవైలబిలిటీ, సరేనా. అలాగే దీనికి చేయాల్సిన ఫోన్ నెంబర్ వచ్చి కింద ఇస్తున్నాను, చూడొచ్చు, 9524894550. సో ఇట్లా ఈ కింద ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, సరేనా. ఇది ఏఎఫ్ఎస్ సంబంధించి డీటెయిల్స్. సో ఇది కంపెనీ పేరు వచ్చి వోల్టాస్ అనమాట. ఇది కూడా ఏసీ సంబంధించిన కంపెనీ వోల్టాస్ అంటే. ఇంకా నెక్స్ట్ ఇంకా తిరుపతిలో ఉన్న డిక్సన్ సంబంధించి చూద్దాం. డిక్సన్ అంటే నాకు తెలిసి ఇది టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు నాకు ఫామ్ పంపించలేదు, సో వాట్సాప్లో టైప్ చేసి పంపించారు. సో అది మీకు చెప్తున్నాను. దీనికి సంబంధించిన నెంబర్స్ అయితే లేవు, సరేనా. ఎవరైనా తిరుపతికి దగ్గరలో ఉంటే మీరు వెళ్ళి చూడొచ్చు అనమాట. తిరుపతి అంటే రేణిగుంటలో ఉంటాయి కంపెనీలు, తిరుపతిలో అయితే ఉండవు. తిరుపతికి రేణిగుంట దగ్గర దగ్గర ఒక 10 నుంచి 13 కిలోమీటర్ల దాకా ఉంటుందన్నమాట, అంటే నియర్ బై ఎయిర్పోర్టు. ఫస్ట్ ఇక్కడ చూస్తే కంపెనీ నేమ్ వచ్చి డిక్సన్ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. అలాగే జాబ్ రోల్ వచ్చి అసెంబ్లింగ్ ఆపరేటర్, అక్కడ మనం చేయాల్సిన వర్క్ అనమాట. ఇంకా నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూద్దాం. 10th to degree, 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, సరేనా. ఈ మూడు క్వాలిఫికేషన్ వాళ్ళని తీసుకుంటారు. పాస్ కావచ్చు, అలాగనే ఫెయిల్ అయిన కావచ్చు, నో ప్రాబ్లం. ఇంకా ఏజ్ చూస్తే 19 నుంచి 30 ఇయర్స్ వరకు ఏజ్ అయితే ఇచ్చున్నారు. చాలామంది ఛానల్లో ఏజ్ గురించి ప్రాబ్లం చెప్తున్నారు కదా, నాకు 31, 32 ఉందని చెప్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మీకు శాలరీ చూస్తాం. శాలరీ చూస్తే ఏంటంటే 11,357 రూపీస్ అనేది మీకు శాలరీ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? కొంచెం తక్కువగా ఉంది శాలరీ, క్వాలిఫికేషన్ కూడా తక్కువ ఉంది కాబట్టి శాలరీ కూడా తక్కువ ఉంటుందన్నమాట. దీంతోపాటు మీకు అటెండెన్స్ బోనస్ ప్లస్ ఓటీ ఉంటుంది. అటెండెన్స్ బోనస్ ఎలాగైనా మీకు ఒక 1000 రూపీస్ దాకా ఉంటుంది. శాలరీ తక్కువ కాబట్టి మీకు తప్పకుండా అటెండెన్స్ బోనస్ అనేది మీకు ప్రొవైడ్ చేయాలి. సో 1000, 1500 దాకా వేసుకున్నా కానీ ప్లస్ మీకు ఓటీస్ అనేటివి ఉంటాయంట. సో ఓటీస్లో మీకు ఈ అటెండెన్స్ బోనస్ శాలరీ మొత్తం కలిపి ఒక 15 నుంచి ఒక 17,000 లోపల అయితే మీరు కవర్ అయితే చేసుకోవచ్చు. సరేనా? లో క్వాలిఫికేషన్ ఉన్నా కానీ మీరైతే బాధపడాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఇంకా లొకేషన్ చూస్తే లొకేషన్ ఎక్కడ మీకు తెలుసు కదా, తిరుపతి పక్కనే రేణిగుంట అనమాట. రేణిగుంట అంటే అది కూడా తిరుపతి, కాకపోతే అదొక ఏరియా. నెక్స్ట్ ఇంటర్వ్యూ డేట్ చూద్దాం. డేట్ వచ్చి 22 to 24, సరేనా? సో ఈ డేట్ని అయితే మీరు మార్నింగు 8 o'clock అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట, పొద్దున పూట. సో డేట్ వచ్చి ఈరోజు 21 అనుకుంటా. సో డేట్ అయితే దాటిపోతుంది ఈ వీడియో లాంచ్ లోపల. డేట్ దాటిపోయినా కానీ పర్వాలేదు, ఓకేనా? మీరు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటే డిక్సన్ కంపెనీకి అయితే కాకుండా పక్కన కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి, వెళ్తే దీంతోపాటు ఇంకా నియో లింక్ అని, ఫాక్స్ లింక్ అని అట్లా కొన్ని కంపెనీస్ ఉన్నాయి. కార్బను, సెల్కాను, అలాగే సామ్సంగ్ ఇలా సంబంధించిన మొత్తం ఒక 10 కంపెనీల దాకా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, ఏదైనా దొరికితే మీరు అక్కడ జాయిన్ అయిపోవచ్చు. సో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళైతే అక్కడ జాయిన్ అవ్వచ్చు. సో మాకు బయట అయినా పర్లేదు అనుకున్న పని అయితే మీరు మాదరపాలెం కావచ్చు, అలాగే చెన్నైలో కావచ్చు, చెప్పాను కదా వరగడం అని చెప్పాను కదా ఫస్ట్ ముందు, ఆడ కావచ్చు, లేకుంటే శ్రీ సిటీకి వచ్చేసేయండి. అందరూ ఇక్కడ చాలామంది పని చేసుకుని ఉన్నారు, సరేనా? అలాగే నిన్న ఒక డైకికి సంబంధించిన వీడియో ఒకటి లాంచ్ చేశాను. సో అదైతే చూడండి, దాంట్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ మనకు హీరో గురించి సపరేట్గా వీడియో ఒకటి వస్తుందన్నమాట. సో శాలరీస్ పెంచి జాబ్స్లోకి తీసుకుంటున్నామని చెప్పారు. సో దానికి సంబంధించిన ఫామ్ అయితే మనకు వచ్చింది. అది నేను ఈ వీడియోలో చేస్తే లెంత్ ఎక్కువైపోతుందని నేను రేపు చేస్తాను. అందులో ఇంటర్వ్యూ డేట్ అయితే లేదు, సరే మీరు ఎప్పుడైనా పోయి జాయిన్ అవ్వచ్చు, సరేనా? దీనికి సంబంధించిన వీడియో అయితే మీకు రేపు చేస్తాను, ఓకేనా? ఇంకా ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, సరేనా? ఈ 10th inter degree qualification వాళ్ళు, అలాగే IT ఉన్నవాళ్ళు, బీఈ ఉన్నవాళ్ళు, సో అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, సరేనా? సో మీకు ఏ డౌట్ ఉన్నా ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు అడగచ్చు. సో నాతో ఏదైనా మాట్లాడాలంటే మనకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, సరేనా? ఇంక ఇంతే ఇవాళ వీడియో. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.